చింత చిగురు నాన్న ఇప్పుడే కోసుకొని వచ్చారు, అందుకనేసి ఇవాళ మా ఇంటి స్పెషల్ చింత చిగురు పప్పు. ఇలా కుక్కర్లోకి కందిపప్పు తీసుకుని కడిగి పెట్టుకున్నాను. అందులోకి కడిగి పెట్టుకున్న చింత చిగురు. ఈ చింత చిగురు ఎక్కువ పుల్లగా లేదు, అందుకనేసి నేను ఇందులోకి కొద్దిగా టమోటా అలాగే కొద్దిగా చింతపండు వేస్తున్నాను. అది ఎక్కువ పుల్లు ఉన్నట్టయితే అవసరం లేదు ఇవన్నీ. పచ్చిమిర్చి కంటే ఇలా పండుమిర్చి లేదా కొంచెం ఎండుమిర్చి అయితే బాగుంటుంది. నా దగ్గర పండుమిర్చి ఉందనేసి పండుమిర్చి వేసాను. అలాగే ఇందులోకి కొద్దిగా వెల్లుల్లి, కొద్దిగా పసుపు, ఉప్పు, కొద్దిగా కొత్తిమీర ఇలా అన్ని వేసుకుని ఇంకా ఇందులోకి కావాల్సినన్ని నీళ్లు పోసుకొని ఇక విజిల్ పెట్టేసుకోవడమే. ఒక త్రీ విజిల్స్ అయితే చాలు. చూసారా పప్పు ఎంత మెత్తగా ఉడికిందో. తర్వాత ఒక పప్పు గిత్తితో దీన్ని ఇలా మెత్తగా మెతుక్కోవాలి. ఇలా మెత్తగా మెతుకున్నాక ఇంకా చివర్లో పోపు పెట్టేసేయడమే. పోపు కోసం అనేసి ఒక గిన్నె తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే వెల్లుల్లి, ఆనియను, కరివేపాకు, ఒక రెండు ఎండుమిర్చి వేసుకొని ఆ పోపు బాగా వేగాక పప్పు అందులోకి వేసేసుకోవడమే. ఇంతేనండి, చాలా సింపుల్.